మేడ్చల్ JAWAHARNAGAR కవిత అరెస్టుని నిరసిస్తూ జవహర్ నగర్లో భారీ ధర్నా. mlc kalvakuntla kavitha అరెస్టుపై బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. JAWAHARNAGAR నగరపాలక సంస్థ పరిధిలోని బాలాజీనగర్ చౌరస్తాలో నిరసనలు మిన్నంటాయి. బీజేపీతో పాటు మోడీకి ఈడిగం చేస్తున్న దర్యాప్తు సంస్థకి వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు లోక్సభ ఎన్నికల ముందర కావాలని కవితను అరెస్టు చేశారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అంటూ మోడీ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేస్తూ రాజకీయంగా ఎదుర్కొనలేకనే బీజేపీ కాంగ్రెస్ పార్టీల కుట్రలకు తెరలేపారని ధ్వజమెత్తారు. ఆడబిడ్డ అని కూడా చూడకుండా రాత్రివేళ హడావుడిగా ఢిల్లీకి తరలించిన తీరుపై కార్యకర్తలు, నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బొంద పెడతా అని నాయకులకి ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం. మరో ఉద్యమం జవహర్ నగర్లో స్టార్ట్ చేస్తామని చెప్తున్నాం. దయచేసి కేసీఆర్ మీద కానీ కేటీఆర్ మీద కానీ వాళ్ళ కుటుంబం మీద ఇట్లాంటి కక్షలు కట్టి ఈ ఎలక్షన్ కోడ్ ఈరోజు రానున్న నేపథ్యంలో నిన్న కవితక్కని అరెస్ట్ చేసినందుకు మేము తీవ్రంగా బీజేపీ పార్టీని ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకి ఎవ్వరు కూడా ఓటు వేయకుండా, ఎందుకంటే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వల్లనే తెలంగాణ అభివృద్ధి చెందింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ చేసుకుంటాం. ప్రజలు కూడా మీరు గమనించాలని కోరుతున్నాము. గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ పాలన రాష్ట్ర కేంద్రంలో ఉన్నా కానీ ఎటువంటి అభివృద్ధికి నోచుకొని మనము కేసీఆర్ వచ్చినాకనే పింఛన్లు కానీ కళ్యాణ లక్ష్మి కానీ అన్నీ మనం కేసీఆర్ వచ్చినాకనే సాధించుకున్నాం. కాబట్టి దయచేసి రాబోయే ఎలక్షన్లలో ప్రజలు కూడా బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
లో చేసే బీజేపీ అక్రమ అరెస్టులను చూస్తుంటే 33 జిల్లాల్లో ఏ జిల్లావో, ఏ గ్రామమో, ఏ మండలమో, ఏ మున్సిపల్వో ఎక్కడ పోయినా ప్రజలు నవ్వుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మీరు గత 10 ఏళ్ళ సంధి తెలంగాణకు 1 రూపీ తేంది బీజేపీ నాయకులాలా. ఈరోజు మోడీ రాగానే ఒక శుక్రవారం రోజు ఆడపిల్లను, తెలంగాణ ఆడపడుచును అరెస్టు చేయడము ప్రతి ఒక్క తెలంగాణ 33 జిల్లాల్లోకి వెళ్ళి ఉడకంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కాబట్టి మీరు చేసే అక్రమ అరెస్టులకు తెలంగాణలో ప్రతి ఒక్కరు ఉడకంగా భయపడే సమస్యనే లేదు. రాబోయే ఎలక్షన్లు ముందు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి భయపెట్టాలని చూస్తున్నారు. ఆ భయము నాయకులకు లేదు, కార్యకర్తలకు లేదు. అదేవిధంగా తెలంగాణ ఉన్న ప్రజల అక్క చెల్లెళ్లకు, అమ్మలకు ఉడకంగా అసలే లేదు. మీరు బెదిరించే దాన్ని చూసి రేపు ఏ రకంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ రకంగా సిద్ధంగా ఉన్నారు తెలంగాణ ప్రజలందరూ, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు ప్రతి ఒక్కరు ఉడకంగా ఎంపీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు చేసే అక్రమ అరెస్టులు చెయ్యండి, ఏమన్నా అక్రమ ఏమన్నా చేస్తే వచ్చి ఎంక్వైరీ చేసి ఒక అరెస్ట్ చేయాలి. కానీ రాత్రికి రాత్రికి 7 గంటలకు 10 గంటలకు వచ్చి ఒకటే రోజు వచ్చి అరెస్ట్ చేయడము ఎవరిచ్చారు మీకు అంత అధికారము అని చెప్పి మేము తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, అదేవిధంగా brs party తరపున, ప్రతి ఒక్కరి తరపున మేము ఖండిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇవాళ ఒక్కటే పిలుపుకు 33 జిల్లాలో గ్రామం నుంచి పట్టణం వరకు మున్సిపాలిటీలు, మండలాలు, గ్రామాల్లో ప్రతి ఒక్కరు ఉడకంగా దిష్టి బొమ్మలు ప్రతి ఒక్కటి ఉడకంగా చేయడం మా కార్యకర్తలు ఉడకంగా. ఎందుకంటే మా కవితక్కను విడుదల చేసే వరకు ఉడకంగా ఈ పోరాటము ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
చేసిన సందర్భంగా రాష్ట్ర రోజు ఇక్కడ మేము సమావేశం అయితే ఈడీ కేసు అని దొంగ కేసులు అనేసి కవితక్కను గత పొద్దున వాళ్ళ ఇంటికి చేరి మేము ఉట్టి సోదాలు చేస్తాం, ఎంక్వైరీ చేస్తామని చెప్పి ఆ ట్రాన్సిట్ ఆర్డర్ లేనా కానీ అక్కడ సుటికేమో మేము అరెస్ట్ చేయము, ఓన్లీ వచ్చి ఎంక్వైరీ 5 తరంగా తీసుకో తీవ్రంగా ఎందుకంటే కళ్ళకుండా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆడ సేవ చేసిన దాదాపుగా 18 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా భూమి పోషించి ఇక్కడ తెలంగాణ కల్చర్ బతుకమ్మ కార్యక్రమాలు ఇలా ఆడపడుచులు తెలంగాణ బతుకులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కవితక్క ఈ తెలంగాణ ఆడబిడ్డలకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండింది. అలాంటి ఉద్యమకారురాలని, ఒక ఎమ్మెల్సీని, ఒక మాజీ ముఖ్యమంత్రి బిడ్డని ఈరోజు అక్రమంగా ఈడీ కేసులు బీజేపీ, ఇక్కడ బీజేపీకి ఒకటి క్లియర్గా అర్థమైపోయింది. బీఆర్ఎస్ ఎంత స్ట్రాంగ్ ఉందో తెలంగాణలో వాళ్ళకి అర్థమైపోయింది. మొట్టమొదటిగా బీఆర్ఎస్ని అణిచివేయాలని ఒక నినాదంతో ముందుకొచ్చి ఇలా కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. యావత్ తెలంగాణలో ఉన్న ఆడపడుచులు ఎవరు బీజేపీని క్షమించరు, మోడీని క్షమించరు. మోడీ ఖబర్దార్. రానున్న రోజుల్లో మళ్ళా మీరు బీఆర్ఎస్ని తెలంగాణ బిడ్డలని కదిలిపినారు. ఏ విధంగా ఉంటుందో మేము గత 14-15 సంవత్సరాలు ఏ విధంగానైతే ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్నామో అదే మాదిరిగా ఈరోజు కూడా కవితక్కను అదే మాదిరిగా కవితక్క విషయంలో మేము కూడా కొట్లాడతాం. ఆమెను బేషరతుగా విడుదల చేసి తీసుకొస్తామని మేము వాగ్దానం చేస్తున్నాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. నిన్న భారత జాగృతి నాయక అధ్యక్షురాలు నిజామాబాద్ ఎమ్మెల్సీ మా కల్వకుంట్ల కవితక్క గారి అక్రమ అరెస్టును ఖండిస్తూ ఈరోజు మోడీ ప్రభుత్వంలో జరుగుతున్న ఆడపిల్లల మీద జరుగుతున్న దారుణాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే తెలంగాణలో మోడీ నిన్న పర్యటన చేసిండో, మోడీ ఒక ఆడపిల్లను అరెస్ట్ చేయడానికి మోడీ రావాల్సి వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్ ఉన్నామో మాకు తెలుసు. ఇది ఏదో ఢిల్లీ నుంచో గుజరాత్ నుంచో ఏదో తెచ్చుకున్న పార్టీ కాదు, ఉద్యమాల నుంచి వచ్చిన పార్టీ కనుక మరో ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆడపిల్లను ఉసురు ఎక్కడ భారతదేశంలోనే ఈరోజు బతుకమ్మ అడుగున పడిపోయిన బతుకమ్మను ఇలా ప్రపంచానికి చాటిన మా కవితక్క ఈరోజు మహిళా రిజర్వేషన్ కోసం గత సంవత్సరం నర నుంచి ఈడీ వాళ్ళు అనేక ఇబ్బందులకు గురి చేస్తుంటే ఫోన్లు పోయినాయి, స్విచ్ ఆఫ్ లైన్ అన్నీ చూపిస్తే అన్ని ఆధారాలతో చేసింది. మంగళవారం 19వ తారీఖు వాయిదా సుప్రీంకోర్టులో విచారణ కాక వాయిదా ఉంది. అది కాకముందుకే ఈ అక్రమ అరెస్టును ముందస్తుగా ఎవరికి తెలియకుండా అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు 119 నియోజకవర్గాల్లో brs party తరఫున అన్ని నియోజకవర్గాల కేంద్రంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. భారత రాష్ట్ర సమితి కూడా ఈరోజు బంద్కు పిలుపునిచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది ఆలోచించాలి. దొంగలకు ఓటుకు దొంగకు ఓటుకు నోటు కేసులు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇలా కేంద్ర ప్రభుత్వానికి స్టేట్ ప్రభుత్వం బడేబాయ్ చోటబాయ్ అన్న విధంగా వీళ్ళిద్దరు కలిసి పన్నిన కుట్రలో భాగమే ఈరోజు అక్కని అరెస్టు అని మేము భావిస్తున్నాం. 100% మరి ఉద్యమం స్టార్ట్ అయితే తెలంగాణ పెద్ద మొత్తానికి పెద్దగా వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఇది 100% మా అక్కను కనుక విడుదల చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున మళ్ళీ తరలి వస్తాము. ఢిల్లీని కూడా తలగబెట్టేంత రేంజ్కు మా తెలంగాణ బిడ్డలు ఉన్నారనే సంగతి మర్చిపోయి మోడీ గారు మీకు అనవసరంగా ఆడబిడ్డను శుక్రవారం పూట ఒక ఆడబిడ్డను నైట్ 7 గంటల సమయంలో అరెస్ట్ చేయడాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇది కనుక మీరు వెనక్కి తీసుకోకపోతే ఆడపిల్లలు తెలంగాణ ఆడబిడ్డకు కనుక మీరు క్షమాపణ అడగకపోతే మాత్రం భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదని మాత్రం హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. జై తెలంగాణ.